ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్నటితో మనం సభా పర్వాన్ని ముగించుకుని ఈ రోజు నుంచి అరణ్య పర్వానికి వచ్చాం. అయితే దీన్ని మనం ఉచ్చరించేటప్పుడు అరణ్య పర్వం అంటాం, కానీ అసలు ఆరణ్య పర్వం దీని పేరు. కాబట్టి పాండవులందరూ కూడా బయలుదేరి అరణ్యానికి రావడం దగ్గర మనం నిన్న సభాపర్వం ఆపాం. అది మంగళప్రదమే. ఎందుకంటే పాండవులు అరణ్యానికి వెళ్ళినందువల్ల వచ్చి తమ రాజ్యాన్ని తాము యుద్ధంలో గెలిచి పొందుతారు, వాళ్ళు ఇచ్చిన భిక్షగా కాకుండా. కాబట్టి ఇది పాండవులకి మంగళప్రదం, కౌరవులకి అమంగళం అనుకుని మనం అక్కడ ఆపాం. పాండవులు ఉత్తర దిక్కుగా తమ ప్రయాణాన్ని ప్రారంభం చేసి అరణ్య ప్రవేశం చేస్తున్నారు. వారితో పాటుగా ఇంద్రసేనుడు అనబడే ప్రముఖమైన సేవకుడు, ఆయనతో పాటుగా 14,000 మంది ఇతరులు కూడా రథాలు పూంచి బయలుదేరారు. కొన్ని వేల మంది బ్రాహ్మణులు వాళ్ళని అనుగమించారు. ఆ నగరంలో ఉండే పౌరులు వాళ్ళు వెళ్ళిపోతుంటే రహదారులకు రెండు వైపులా నిలబడి, పాండవులు మహాధర్మాత్ములు, వాళ్ళు వెళ్ళిపోతున్నారని ధర్మరాజు గారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేశారు. అయ్యా, మేము కూడా మీతో అరణ్యానికి వచ్చేస్తాం అన్నారు. ఎందుకు వచ్చేస్తారు అని ఆయన అడిగారు. అప్పుడు వాళ్ళు చాలా గొప్ప మాటని చెప్పారు. అది ఏదో పెదవుల వెంట వచ్చిన మాట కాదు. వాళ్ళు ధర్మరాజు గారితో ఎందుకు అడవులకు వచ్చేద్దాం అనుకుంటున్నారో అందుకు శాస్త్రీయమైన ప్రమాణాన్ని చెప్పారు. సద్గుణములు కలిగిన వ్యక్తితో కలిసి తిరిగినంత మాత్రం చేత సద్గుణముల యందు ధర్మమునందు అనురక్తి ఏర్పడుతుంది. తనంత తాను మంచి పని చేస్తున్నవాడైనప్పటికీ చుట్టూ దుర్మార్గులు ఉన్నట్లయితే ధర్మమునందు అనురక్తి నిలబడదు. ఈ కారణం చేత మేము మీతో వచ్చేద్దాం అనుకుంటున్నాము అన్నారు. అది నిజమే కదండి. ఆ మాట చాలా గంభీరమైన వాక్యంగా తీసుకోవాలి మనం. అంతే కదండి. ఎక్కడ ధర్మంగా ఉన్న వాళ్ళతో కలిసి ఉంటామో అక్కడ మనం కూడా ధర్మంగా మారిపోయేటట్టుగా అవకాశం ఉంటుంది. మనం సజ్జనులైన వారితోటి, భగవద్భక్తులైన వారితోటి, ధర్మం నందు పూనిక కలిగిన వారితోటి తిరుగుతూ ఉంటే 1000 శాస్త్రాలు చదువుకుంటే ఎంత పూనిక కలుగుతుందో అంత పూనిక కలుగుతుంది. అది మనకు తెలియకుండానే వస్తుంది. ఎందుచేతనంటే సజ్జనుడు అడుగు తీసి అడుగు వేస్తే ధర్మం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ప్రతి చిన్న విషయానికి ధర్మాన్ని ఆలంబనంగా తీసుకుంటూ ఉంటాడు. అలా ఆలంబనంగా తీసుకుని ఆయన చూపించే సహనం, ఆయన జీవితంలో వచ్చే ఉత్థాన పతనముల యందు ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఉంచుకున్న స్థితిని చూసినప్పుడు ఎన్నో శాస్త్రాలు చదివితే వచ్చే పూనిక సజ్జనుడైన వాడితో కలిసి తిరిగినంత మాత్రం చేత వచ్చేస్తుంది. అంతే కదండి. ఒక మంచి వ్యక్తి, భగవంతుడి గురించి తెలిసిన వ్యక్తి, ధర్మాన్ని గురించి తెలిసిన వ్యక్తితోటి మనం సావాసం చేసామనుకోండి, అతనితోటే తిరుగుతూ ఉన్నాం. ఆ వ్యక్తి ఎంత ధర్మపదంగా ఉన్నాడు, ఎంత భక్తితోటున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఎలా మసులుతున్నాడు, ఎవరిని ఏ విధంగా గౌరవిస్తున్నాడు అన్నది చూసి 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 మనకి కూడా ఏదైనా అధర్మంగా చేసే పని కానీ, తప్పుడు మాటగా మాట్లాడాలని కానీ అన్నప్పుడు వెంటనే మనం స్నేహం చేస్తున్న ఈ వ్యక్తి యొక్క మాటలు గుర్తుకొచ్చి, ఓహో ఇలా చేయకూడదు, అతను అంత ధర్మపదంగా అలా చేస్తున్నాడు అంటే మనం అతనితో స్నేహం చేసి ఈ రకంగా ఉండడం ఏంటి, కాబట్టి ఇది తప్పు అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి అది ఎలా ఉంటుందంటే, బట్టకు ఇంగువ వాసన ఎలా వస్తుందో సజ్జనుడైన వానితో కలిసి తిరిగిన వానికి సద్గుణాలు అలా అలవడతాయన్నారు నన్నయ్య గారు. చూడండి, ఇంగువ వాసనని, మల్లెపూల వాసనని, పనసతోనల వాసనని, ఇలాంటి కొన్ని వాసనల్ని మనం ఒక గిన్నెలో పెట్టు, ఎక్కడో దాచేసో ఆ వాసనల్ని దాచలేం మనం. కాబట్టి ఇంగువ చూడండి, మనం ఒక బట్టలో చుట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత ఆ ఇంగువను తీసేసాం, వాడేసాం, కానీ ఆ బట్టకు ఉండేటటువంటి ఇంగువ వాసన పోదు. అలాగే మంచి వాళ్ళతో కలిసి మనం తిరిగితే వాళ్ళ యొక్క గుణాలు, సద్గుణాలన్నీ కూడా మనకి అలవడతాయి. విశేషించి ధర్మం నందు పూనిక కలుగుతుంది. అదే దురాత్ముడు కాకపోయినప్పటికీ, మంచివాడైనప్పటికీ, మంచి కార్యమునే చేస్తున్నప్పటికీ ఆయన చుట్టూ దుష్టాత్మలు ఉండి ఎప్పుడూ అధర్మం గురించే ఆలోచిస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు తాత్కాలికంగా సుఖపడవచ్చు, కానీ ధర్మాన్ని విడిచిపెట్టిన వాళ్ళు శాశ్వతంగా మాత్రం కష్టాన్ని అనుభవిస్తారు. ధర్మాన్ని పట్టుకున్న వాడికి అధర్మాన్ని పట్టుకున్న వాడికి తేడా అక్కడే ఉంటుంది. మంచిగా ఉన్నవాడి చుట్టూ అధర్మాత్ములు చేరినట్టయితే అధర్మం పట్టుకున్న వాళ్ళు అంత బాగుపడినప్పుడు నేనే ధర్మం పట్టుకోవాల్సిన అవసరం ఏమిటనే చిన్న చాంచల్యం మనసులో కలిగే అవకాశం మంచివాడికి ఉంటుంది. అందుకని మేము దుర్యోధనాదుల పరిపాలనలో ఉండాలని అనుకోవడం లేదు అన్నారు ప్రజలు. ధర్మాత్ములైన మీరు అరణ్యాలకు వెళ్ళిపోతున్నారు. 13 సంవత్సరాల కాలం తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? శుభం జరగాలని, మీరు తిరిగి రావాలని మేము కోరుకుంటాం. కానీ ఈ 13 సంవత్సరాలలో మా మనస్సు అధర్మం నందు పూనిక పొందితే మేము పాడైపోతాం, మా జీవుడు పాడైపోతాడు. అందుకే మాకు ధర్మం నందు పూనిక కలగడానికి మేము మీతో కలిసి ఉంటాం. అందుకని మేమందరం మీతో వచ్చేస్తాం అన్నారు. అంటే ధర్మరాజు గారు చాలా అందమైన మాట ఒకటి అన్నారండి. ఆయన ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ గుణాలు కనపడతాయి మనకి. మీకు మా యందు చాలా విశేషమైన ప్రేమ, అందుచేత లేని గుణాలు మా యందు ఉన్నట్లుగా మీకు కనబడుతున్నాయి అన్నాడు. ఆయన తనను తాను పొగుడుకోలేదు. లేని గుణములు మాయందు ఆపాదించి మేము చాలా మంచివాళ్లమన్న భావన మీరు పొంది ఉన్నారు. మీకు ధర్మం నందు ఉన్న అనురక్తియే మిమ్మల్ని కాపాడుతుంది అని మనసులో సంకల్పం చేసుకుని మీరు మాతో రావద్దు, మేము అరణ్యవాసానికి వెడుతున్నాం. అరణ్యవాసం అంత తేలికైన విషయం కాదు, చాలా క్లేశభూయిష్టంగా ఉంటుంది. ప్రభువు అన్నవాడు ప్రజలు సుఖపడేటట్టుగా చూడాలి తప్పితే ప్రజలను ప్రయత్నపూర్వకంగా కష్టపెట్టకూడదు, జనపదంలోనే ఉండండి అని చెప్పి ఆయన బయలుదేరి వెళ్ళిపోయాడు. పౌరులందరూ వెనక్కి తిరిగి వచ్చేశారు. అలా వెళ్ళిన ధర్మరాజు గారు గంగానది తీరానికి చేరుకున్నారు. గంగ గంగే కదండి. ఏ పురాణంలో చూసినా మనకి రెండు పేర్లు కనబడుతూ ఉంటాయి. ఒకటి ఏంటో తెలుసా అండి? గంగానది. రెండు కాశీరాజు. కాశీరాజు గారి పేరు సాధారణంగా పురాణంలో చెప్పరు. కాశీ పట్టణానికి ఉన్న గొప్పతనం అటువంటిది, గంగానదికి ఉన్న గొప్పతనం అటువంటిది. ఎంత కష్టంలో ఉన్నా, మనసు ఎంత సంక్షోభితంలో ఉన్నా అసలు ఆ కాశీపట్టణ వాసం, గంగానది స్నానం మిక్కిలి ప్రశాంతతను, సంతోషాన్ని ఇచ్చేస్తూ ఉంటాయి. అందుకే పాండవులు గంగానదీ తీరాన్ని చేరుకుని ప్రమాణము అనబడే పెద్ద మర్రి చెట్టు కిందకి చేరారు. చేరి తమ పురోహితుడైన వాటి దౌమ్యునితోటి కలిసి మర్రి చెట్టు కింద కూర్చుని ఉన్నారు. పందెం వేసినప్పుడు శకుని తేనె దుంపలు ఇటువంటివి తప్ప మాంసాహారాదులు భుజించకూడదు అని ఒక నియమం పెట్టాడు. గంగానది స్నానం చేసి తపస్సులో ఉన్న వారిలా జింక చర్మాన్ని కట్టుకుని అక్కడ కూర్చుని ఉన్నారు. అక్కడ కూర్చుని ఉన్న సందర్భంలో అకస్మాత్తుగా ఒక విశేషం జరిగింది. అక్కడికి కొన్ని వేల మంది బ్రాహ్మణులు వచ్చారు. వాళ్ళందరూ కూడా నిత్యాగ్నిహోత్రులు. అంతటి మహితాత్ములైన నిత్యాగ్నిహోత్రులైన బ్రాహ్మణులు ఒట్టినే కూర్చోరు. వాళ్ళు ఎప్పుడూ వేదాన్ని అమ్నాయం చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడూ ఆ వేదాన్ని నెమరేసుకుంటూనే ఉంటారు, గట్టిగా చదువుకుంటూ. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళిపోతుంటే మర్రి చెట్టు కింద కూర్చుని ఉంటే అటువంటి కొన్ని వేల మంది నిత్యాగ్నిహోత్రం చేసే బ్రాహ్మణులు తమ బంధువులతో, పిల్లలతో, శిష్యులతో కలిసి వేదఘోష చేస్తూ ధర్మరాజు గారి దగ్గరికి వచ్చారు. జగత్తు చేత పూజ అందుకునేవారు, పాపం లేనివారు, ధన్యాత్ములు అయిన అంతమంది బ్రాహ్మణుల సమూహాలు వచ్చి ధర్మరాజు గారి చుట్టూ చేరాయి. చేరి వాళ్ళందరూ, ధర్మరాజా, నీవు ఎక్కడ ఉంటే మేము అక్కడ ఉంటాం అన్నారు. వారి వద్ద ఉన్న వేదమంత్రముల శక్తి చేత పాండవులను రక్షించాలనేది వాళ్ళ ఉద్దేశం. దౌమ్యుడు ఒక సందర్భంలో పాండవులను తన వేదమంత్ర శక్తి చేత రక్షించాడు. కిమ్మీరుడు అనే రాక్షసుడు పాండవుల మీద పడుతుంటే దౌమ్యుడు తన మంత్రముల చేత కిమ్మీరుణ్ణి స్తంభీభూతుణ్ణి చేసి పాండవుల మీద పడకుండా ఆపగలిగాడు. స్తంభీభూతుణ్ణి చేసి అంటే అలా స్టాట్యూలా ఉండిపోయేటట్టుగా చేసి అనమాట. చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు, స్టాట్యూ అని అంటుంటారు చూసారా? ఆ రకంగా పాండవుల్ని కాపాడాడు. వేదమంత్రములు చదివి అతని రాక్షస శక్తులన్నింటినీ మటుమాటు అయ్యేటట్టుగా చేసేశాడు. కాబట్టి వాళ్ళందరూ వచ్చి మేము మీతో వచ్చేస్తాం, మీరు అరణ్యవాసం చేస్తుండగా మేము అరణ్యంలోనే ఉంటాం అన్నారు. వారి మాటలు విని ధర్మరాజు గారు హడిలిపోయి స్పృహ తప్పి పడిపోయాడు. ఎందుకు అంటే వచ్చిన వాళ్ళు బ్రాహ్మణులు, నిత్యాగ్నిహోత్రికులు, తాను క్షత్రియుడు. వాళ్ళకు అన్నం పట్టి రక్షించవలసిన కర్తవ్యం తనది.
తనకి ఇప్పుడు ఏమీ లేదు. ఏమీ లేనివాడు ఇంతమందికి అన్నం ఎక్కడి నుంచి పెడతాడు? తాను అన్నం పెట్టని కారణం చేత వారిలో ఏ ఒక్కడైనా ఆకలితో శరీరం వదిలేస్తే ఆ పాపం తన వంశాన్ని అంతటినీ కట్టుకుడిపేస్తుంది. మరి వీరందరినీ పోషించడం ఎలా? ధర్మరాజు గారికి రాజ్యం అంతా పోయినా స్పృహ తప్పిపోలేదు. తన భార్యకి అవమానం జరుగుతుంటే ఆయన స్పృహ తప్పిపోలేదు. తనని మాయాద్యూతానికి పిలిచి పైబట్టలు తీయించి కింద పెట్టేస్తే ఆయన స్పృహ తప్పిపోలేదు. కొన్ని వేల మంది బ్రాహ్మణులు వచ్చి మీతో అరణ్యానికి వస్తాము అని అంటే వాళ్ళని పోషించలేనేమో అని ఆలోచనే స్పృహ తప్పి పడిపోయేటట్టుగా చేసింది. అది ఒక పరిపాలకుడికి ఉండవలసిన సహజమైన లక్షణం. తనను నమ్మిన వాళ్ళు ఎవరిని ప్రధానంగా పోషించవలసిన అవసరం ఉన్నదో వాళ్ళని పోషించలేనేమో అనేటటువంటి అంత ఆర్తి ఉన్నవాడు ధర్మరాజు. కొద్దిసేపటికి ఆయన తిరిగి స్పృహలోకి వచ్చాడు. ఆయనకు స్పృహ వచ్చిన తర్వాత శౌనకుడు అనే మహర్షి ఆయనతో మాట్లాడుతూ ఒక మాట చెప్తాడు. ధర్మరాజా, ఏమిటి ఇంత ఆర్తిని పొందావు? నీవు ఒక విషయాన్ని గమనించు. ఈ శరీరం రెండిటితో కలిసి ఉంటుంది. అందుకే దీనిని చిత్తు జడ సంఘాతము అని పిలుస్తారు. చిత్తు జడ ఈ రెండూ కలిసి ఉంటాయి. ప్రతిస్పందించలేని దానిని జడము అంటారు. యథార్థానికి ఈ శరీరం తనంత తాను స్పందించలేదు. ఇది చిత్తుతో కలిసి ఉంది. చిత్ అంటే ఆత్మశక్తి. శరీరంలో ఆ చైతన్యం తల నుండి పాదాల వరకు అంతటా వ్యాప్తి చెంది ఉంది. ఆ చైతన్యమే పరమేశ్వరుడు. చైతన్యం శరీరం కలిసి ఉన్నాయి. అందుకే శరీరానికి చిత్ జడసంధి అని పేరు. చిత్ కానీ శరీరాన్ని విడిచిపెట్టినట్లయితే ఇంకా శరీరం తనంత తానుగా ఏమీ స్పందించదు. దానికి ఏమీ ఆకలి కానీ నిద్ర కానీ ఉండవు. దానికి ఏ విధమైన స్పందన ఉండదు. స్పందన ఉండదు కాబట్టి జడం. చిత్తుతో కలిసి ఉంటే స్పందిస్తుంది. అందుకే దానిని చిత్ జడ సంధి అంటారు. ఈ శరీరమునందు శరీరానికి రోగాలు వస్తూ ఉంటాయి, మనసుకి రోగాలు వస్తూ ఉంటాయి. ఈ రెండిటికీ రోగాలు వచ్చేటప్పుడు దానిని గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. ఈ శరీరానికి వచ్చిన వ్యాధులను పోగొట్టుకోవడానికి బుద్ధిబలాన్ని ఉపయోగించాలి. కానీ మనసుకు వచ్చే వ్యాధిని పోగొట్టుకోవడానికి బుద్ధిబలాన్ని ఉపయోగించాలి. ఇంకా మనసుని లొంగపరుచుకునేటటువంటి విద్య అంటే ఇంద్రియాలను కూడా మనం లొంగ తీసుకుని ఉండేటటువంటి బుద్ధిని కలిగి ఉండాలి. శరీరానికి వ్యాధి రాకుండా ఉండదు కదండి. శరీరానికి వ్యాధి రావడానికి కొన్ని కారణాలు ఉంటాయి. అలసిపోవడం ఒక కారణం. ఈ శరీరం మనం దైనందిన కార్యక్రమాలు నిర్వర్తించడానికి ఇచ్చిన ఒక ఉపకరణం. నిరంతరంగా ఈ శరీరాన్ని అది బడలిపోయేటట్టుగా వాడుకునేటట్లయితే అది మొరాయిస్తూ ఉంటుంది. కొంతకాలం దీనిని మనం వాడుకోకుండా చేసేస్తూ ఉంటుంది. అంటే దీని యందు జ్వరం ప్రకోపిస్తూ ఉంటుంది. అప్పుడు అది పనిచేయదు. అప్పుడు దానిని కొన్ని రోజులు పడుకోబెట్టేయాలి. అంటే నీరసంతో ఏ పనిని చేయలేని పరిస్థితికి వచ్చేస్తూ ఉంటాం. అలా కాకుండా మనంత మనంగా దానికి కొంత విశ్రాంతినిచ్చినట్లయితే అది తేరుకుని మళ్ళీ పనిచేస్తూ ఉంటుంది. అసలు మనం దానికి విశ్రాంతిని ఇవ్వకపోతే అది నేను ఇక నీతో పనిచేయడం కుదరదు, నేను కొన్నాళ్ళు పనిచేయను అంటుంది. అలా మొరాయిస్తే వ్యాధి వస్తుంది.
శరీరం రోగగ్రస్తం అయినప్పుడు బుద్ధిని వాడాలి. ఏ కారణం చేత ఈ రోగం దీనికి వచ్చి ఉంటుంది అన్న దానిని గురించి ఆలోచించి ఆ రోగం పోవడానికి కావలసిన స్థితిని బుద్ధి చేత వాడాలి. అంతేగాని బెంగ పెట్టేసుకుంటే శరీరానికి వచ్చిన అనారోగ్యం పోదు కదండి. అనారోగ్యం ఇంకా పెరిగిపోతుంది. బెంగ చేత అనారోగ్యం పోదు, బుద్ధిని వాడడం చేత పోతుంది. ఈ శరీరానికి ఇప్పుడు కొంతకాలం విశ్రాంతిని ఇవ్వవలసిన అవసరం ఉన్నదని గ్రహించి వ్యాధిని తగ్గించుకుని మళ్ళీ పూనికతో పనిలోకి వచ్చే వరకు నేను వేచి ఉండాలి అని కొద్దిగా ఎదురు చూడగలిగిన లక్షణం ఉండాలి. అంతేగాని కొద్దిగా అనారోగ్యం రాగానే నేల మీద పడిపోయినట్టు మట్టి బుద్దలా ఉండకూడదు. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా అండి? శరీరం అన్న తర్వాత అనారోగ్యం రాకుండా ఉండదు. అసలు దీనంత సున్నితమైన అమరిక ఇక ప్రపంచంలో ఇంకెక్కడా లేదు కదండి. ఎంతో సున్నితమైన విషయాలతో ఇది ఉంటుంది శరీరం. మన తప్పుల వల్లనే దానిలో దోషం వస్తూ ఉంటుంది, రోగం వస్తూ ఉంటుంది. అసలు ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా అది ఈశ్వర సృష్టి కాదు. దీనిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈశ్వర సృష్టి సమస్యారహితం, దాని యందు సమస్యలు లేవు. సమస్యలు మనిషి మేధలోంచి వచ్చాయి. శరీరానికి అనారోగ్యం వస్తే అంత చతికిలబడిపోవడం అవసరం లేదు. దానికి తగినంత విశ్రాంతి దానికి ఇచ్చి జాగ్రత్తగా ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. అది బుద్ధిమంతుని లక్షణం. అంటే జ్వరం వచ్చింది కదా అని చెప్పేసి ఫుల్ బెడ్ రెస్ట్ తీసేసుకుని అవతల వాళ్ళకి జ్వరం వచ్చినప్పుడు పర్వాలేదులే మాత్ర వేసుకుంటే తగ్గిపోతుంది అనేటటువంటి రకంగా ఉండకూడదు. ఎప్పుడు విశ్రాంతి ఇవ్వాలి, ఎప్పుడు పని చేయాలి అన్నది. అందుకే భగవంతుడు మనకి రాత్రి పగలు అని పెట్టాడు. పగటిపూట అంతా పనిచేసి అలసిపోయి ఉంటారు కాబట్టి రాత్రిపూట విశ్రాంతి తీసుకోండి, మీ శరీరానికి విశ్రాంతినివ్వండి అని పెట్టాడు. అందుకని అప్పుడు కూడా పనిచేసేసి ఇంకా ఆర్జిచ్చేద్దాం అనుకుంటే అది అనారోగ్యం పాలైపోయి ఇంతవరకు సంపాదించిన సంపాదన కూడా మనం తినలేని పరిస్థితుల్లో, మనం అనుభవించలేని పరిస్థితుల్లోకి శరీరం వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి బుద్ధిమంతుల లక్షణం ఏమిటంటే పని చేయాల్సి వచ్చినప్పుడు శరీరం చేత పనిచేసి దానికి తగిన విశ్రాంతి దానికి ఇచ్చి జాగ్రత్తగా దానిని చూసుకునే బాధ్యత మనిషిది. బుద్ధితో తట్టుకోవాలి. ఒక్కొక్కసారి మనసుకి కష్టం వస్తూ ఉంటుంది. మనసు శరీరంలా పైకి కనబడదు కదండి, కానీ ఒక్కొక్కప్పుడు దానికి కష్టం వస్తుంది. ఏవో మనం అనుకోని సంఘటనలు కొన్ని జరుగుతూ ఉంటాయి. అంటే 360 రోజులు మనం బతికి ఉన్నంతకాలం ఒకేలా బతకడం ఎప్పుడూ సాధ్యం కాదు కదండి. కాబట్టి ఒక్కొక్కప్పుడు మన ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ మనం తలుపు తీసి మాట్లాడతాం. కొంతకాలం ఎవరిని మన ఇంటికి రాకుండా ఉండవలసిన సందర్భం కూడా మనకు ఒక్కొక్కప్పుడు రావచ్చు. అందుకని మనం చతికిల పడిపోవలసిన అవసరం లేదు. మనకు వచ్చిన దానిని ఎందుకు వచ్చిందో, అది ఎంత మంగళప్రదమో, ఎంత శుభప్రదమో, అది మనకి ఎంత కర్తవ్యనిష్టతో కూడుకున్నదో చూసుకుని మనం సంతోషంగా ఇంకొక ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనస్సు ఖేదపడినప్పుడు వెంటనే బుద్ధి చేత ఆలోచన చేస్తే మనకు సంతోషం కలుగుతుంది. బుద్ధి చేత ఆలోచించే మనసుకి వచ్చిన కష్టాన్ని పోగొట్టుకునేటటువంటి తత్వం కూడా ఉంటుంది.
కాబట్టి శరీరానికి వచ్చిన రోగాన్ని కూడా బుద్ధినే ఉపయోగించి పోగొట్టుకోవాలి. రెండిటికీ కావాల్సింది బుద్ధే, బుద్ధే ఆధారం. ధర్మరాజా, ఇలా చతికిలపడిపోయావేమిటి? ధర్మానుష్ఠానం గొప్ప కాదు. ధర్మానుష్ఠానమునందు వచ్చే వైక్లభ్యాన్ని తట్టుకోవడానికి శక్తి కావాలి, దానికి సహనం కావాలి. ధర్మానుష్ఠానమునందు వచ్చే వైక్లభ్యాన్ని నువ్వు తట్టుకోవాలి. విచక్షణతో కూడిన ఓర్పు కావాలి. సంతోషంతో ఓర్పు సిద్ధాంతాన్ని ఎరిగి ఉండేటటువంటి ఓర్పు కావాలి. దానిని నీవు ఎందుకు కోల్పోయావు? ఇటువంటి సహనాన్ని కానీ నీవు కోల్పోతే నీకు ధర్మం నందు అనురక్తి నశిస్తుంది. కాబట్టి నీవు బుద్ధిని ఉపయోగించాలి అన్నాడు. ఎంత అద్భుతంగా మాట్లాడారో చూడండి ఆయన. కాబట్టి భారతంలో కొంతమంది చెప్పేటటువంటి మాటలు, ఆ ధర్మంగా ఉండేటటువంటి విషయాలు, కొన్ని నీతి వాక్యాలు అవి మన మనస్సులో హద్దుకునేటట్టుగా చేసేసుకోవాలి. ఎందుకంటే ఎప్పటికీ మర్చిపోని కొన్ని విషయాలు ఎర్రసిరాతో అండర్లైన్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాం చూడండి కొన్ని పుస్తకాలు చదివినప్పుడు. అలాగే మనం ఒక మనసులోకి దాన్ని నిత్యము స్మరణ చేసుకునేటట్టుగా కొన్ని కొన్ని వాక్యాలు తెలుసుకోవాలి. అందుకనే ఇప్పుడు మనకి కూడా ధర్మరాజుకి గారికే చెప్పినట్టు కాదు, మనకి కూడా ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు చతికిల పడిపోకూడదు. అంటే బాధపడిపోయి అయ్యో నాకు ఇంత కష్టం వచ్చేసింది, ఎవ్వరికీ లేదు, నాకే ఎందుకు ఇలా వస్తుంది అనుకుని బాధపడిపోయి బెంగెట్టేసుకుని కూర్చుంటే ఆ కష్టం తీరుతుందా అండి? తీరదు. దానికి అది ఎలా తీరాలి, దాని నుంచి ఎలా బయటపడాలి అనేటటువంటి ఆలోచన బుద్ధితోటి మనం ఆలోచించి గనక చేసుకుంటే మనకు వచ్చినటువంటి కష్టం ఎంతో తొందరగా వెళ్ళిపోవడానికి, ఆ తర్వాత మళ్ళీ ఆ కష్టం పోయి సుఖంగా ఉండడానికి అవకాశం అవుతుంది. ఒక్కొక్కసారి భారతీయ ఋషుల కన్నా గొప్ప మానసిక శాస్త్రవేత్తలు ఎక్కడైనా ఉంటారా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంతకన్నా గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్తలు ప్రపంచంలో ఉండరు. ఏ ఋషి మాట్లాడినా అలా ఉంటుంది. ఒక్క భారతంలోనే కాదు, రామాయణంలో అవనండి, ఏ పురాణాలలో అయినా సరే ఋషులు ఒక్కొక్కసారి మాట్లాడే మాటలు మన మనస్సులోకి హత్తుకుపోయి ఉండిపోయేటట్టుగా ఉంటాయి. ధర్మరాజా, నీకు ఉన్నది పోయిందని, ఇప్పుడు లేదని, ఎవరినో ఏదో పోషించడానికి ఏదో కావాలని, అది లేకపోతే చెయ్యలేనని నీ మనసులో తృష్ణ కలిగి ఉండవచ్చు. దానిని ఒకసారి పరిశీలించు అన్నాడు. తృష్ణ అనే మాటకు అర్థం ఏంటంటే ఎప్పుడు ఏది ఎంత అవసరమో అంత ఉండడం అని అర్థం వస్తుంది. గృహస్థగా ఉండి సన్యాసిలా బ్రతకూడదు, గృహస్థు గృహస్థులా బ్రతకాలి, గృహస్థుకు కోరికలు ఉండడంలో తప్పు లేదు అని మనం చాలాసార్లు తెలుసుకున్నాం. ఎక్కడ ఈశ్వరుడు ఏది ఇచ్చాడో, ఏది కోరుకోవాలో అది కోరుకోవాలి. కోరిక కోరుకోవడం తప్పు కాదు, అపరిమితమైన కోరికలు ఉండడం తప్పు, అది తృష్ణ. కోరికకు తృష్ణకు తేడా ఉందండి. చెప్పులు వేసుకోవడం కోరిక, చీనాంబరాలు కట్టుకోవాలనుకోవడం తృష్ణ, అంటే ఆశ.
మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా మన పాదాలకి సరిపడినంత చెప్పులు మాత్రమే మనం వేసుకుంటాం. మన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా అని పెద్ద పెద్ద చెప్పులు కొనేసుకుని వేసుకుంటే మనకు నడకొస్తుందా అండి? రాదు. తక్కువ ఖరీదుకు చిన్న సైజు చెప్పులు కొనుక్కుని వేసుకోలేం. ఖచ్చితంగా మనకి సరిపోయేటంత చెప్పులనే మనం వేసుకోగలుగుతాం. కాబట్టి తనకు సరిపోయిన చెప్పులు వేసుకోవడం ఎలాంటిదో కోరిక ఉండడం అలాంటిది. కోరిక అలా ఉండాలి. మనకు ఒక నూలు పంచ ఉంటే చాలండి, దాన్ని చక్కగా కట్టుకుని శుభ్రంగా పూజ అది చేసేసుకోవచ్చు. కానీ కాశ్మీర్ సిల్క్ పంచ ఉండాలని అనుకోవడం కోరిక, తృష్ణ అంటారు దాన్ని. కాబట్టి ధర్మరాజా, నీవు కోరికకు తృష్ణకు మధ్యలో ఉన్న చిన్న సరిహద్దు జరిగిపోయిందా, మరిచిపోయావా? నాకు అనుమానంగా ఉంది అన్నాడు ఆయన. ఈ మాటలకి ధర్మరాజు గారు ఏమని సమాధానం చెప్పారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.